నమస్కారం పర్లేదు అక్కడ బాగుంది రేపు డిచెర్ చేస్తారంటున్నారు అలాగే ఇప్పుడు నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వలేదు ఏంట మన విజయలక్ష్మి గారు జగిరెడ్డి గారు వస్తారని ఆరో తారీఖు ఒక్కరు ఒకరు పెట్టామండి నక్స్పాటి కార్యక్రమం రోజు జరుగుతుంది అయితే రోజు కొంచెం అందరూ వస్తున్నారు కదా ఇంకో భారీ ఎత్తు చేద్దామని కొంచెం వెగరస్గా వర్క్ చేస్తానండి సడన్ గా గుర్రెంతా చెమట్లు పట్టేసి అసలు వర్షాలు నీటిలో తడిసిపోయినట్టు అయిపోయారండి పొర్రెలందరూ చేతులు పెట్టుకుని

అందరు బాబు అదే మన కేఎన్ఆర్ గారు రోజు చేస్తున్నాడు ఫోను చాలా సంతోషం బాబు బాబున్నాడు అన్న నా కొడుకున్నాడు